ushasri dharma sandehalu. ఎవడో సామాన్యుడు ఏదో అన్నాడని సహధర్మచారిణిని రాముడు విడిచిపెట్టడం ధర్మమా? గుర్రుకొట్టే భర్తతో కాపురం చేయలేనని విడాకులు కోరే సమాజం వృద్ధి పొందుతున్న వైజ్ఞానిక యుగంలో ఉన్న మనం రామాయణ కాలానికి వెళ్ళాలంటే చాలా కష్టం. నూటికి డెబ్బై మంది తిరస్కరించిన ప్రభుత్వం నిర్వహించే ప్రజాస్వామ్యంలో నినాదాల అభినయ వాగ్దానాలతో పాలకులుగా ఆరాధనలు పొందే ప్రభువుల ఏలుబడిలో ఉన్న మనకు రాముని రాజలక్షణం తెలియదు. ఈ ప్రశ్న అడగబోయే ముందు ఒక ఆడదాని కోరిక కోసం సింహాసనం విడిచి అడవుల పాలైన సత్యవాక్పాలనాపరాయణుడు రాముడు అని గుర్తుంచుకోవాలి. కాగాపోగా తన రాజ్యంలో ఒక సామాన్యుని నోట వెలువడిన మాట ప్రజలందరి నోట ఆ అపవాదుతో తన వంశం అపఖ్యాతి పాలవుతుందని భావించాడు రాముడు. మరొక మాట, సింహాసనంపై ఉండే రాజు ఎంత నిష్కళంక జీవితం గడపాలో చూపించాడు రాముడు. రాజు జీవితం ప్రజలకు ఆదర్శం కావాలి. అయింది కనుకనే రామరాజ్యం నేటికీ ఆదర్శం అవుతున్నది.